హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మొక్కలకైతే మేము చక్కగా మంచి జీవామృతాన్ని అయితే తయారు చేసాము. ఈరోజు ఒక చిన్న వీడియో, ఎందుకంటే జీవామృతం మొక్కలకి ఇవ్వడము, కొంచెం హార్వెస్ట్ కూడా ఉంది. ఈ జీవామృతాన్ని మేము తయారు చేసి 7 రోజులు అయిందండి. 7 రోజులకి ఈ విధంగా తయారవుతుంది. మన ఛానల్లోనైతే జీవామృతం ఎలా చేసుకోవాలి, దీని లాభాలు అంతా వివరణ అంతా కూడా చాలాసార్లు వీడియో చేయడం జరిగింది కాబట్టి మళ్ళీ మళ్ళీ చెప్తే బోర్ కొడుతుంది. దీన్ని అయితే చక్కగా మేము ఒక 5 లీటర్లు గోమూత్రం, ఒక 10 కేజీలు పేడ, ఒక 2 కేజీలు శనగపిండి, 2 కేజీలు బెల్లము, ఒక కప్పుడు పుట్టమన్ను వేసి ఈ విధంగా 7 రోజుల పాటు సవ్య దిశలో తిప్పుతూ ఉంటే ఈ లిక్విడ్ ఇలా తయారైందండి. దీనికైతే చక్కగా 5 లీటర్లకి 1 లీటరు ఇప్పుడు ఈ లిక్విడ్ వేసి మేమైతే మొక్కలకైతే ఇవ్వబోతున్నాము. ఈ రోజు లిక్విడ్ అయితే మాత్రం మా వారే ఇస్తున్నారండి. ఎందుకంటే మనకు అప్పుడప్పుడు హెల్త్ బాగాలేనప్పుడు అప్పుడు కొంచెం మరి మా వారైతే నాకు ఫుల్ సపోర్టు, చక్కగా హెల్ప్ చేస్తారు. కానీ లిక్విడ్స్ ఇవ్వడము, వాటరింగ్ మాత్రం నేను ఎవరికి ఇవ్వనండి. ఎందుకంటే ఆ లిక్విడ్స్ ఇచ్చే దగ్గర, వాటరింగ్ దగ్గర మొక్కలు దెబ్బతినేస్తాయని నాకు భయం అనమాట. హెవీ వాటరింగ్ అయినా, లిక్విడ్ సరిగా ఇవ్వడం రాకపోయినా కూడా మొక్కలు పాడైపోతాయని. కానీ ఈరోజు తప్పనిసరి పరిస్థితి, మరి ఇంకా 7 రోజులు అయిపోయింది, లిక్విడ్ పాడైపోతుంది. మళ్ళీ నేను ఇదంతా చేయాలనుకునేసరికి మళ్ళీ 10 రోజులు దాటిపోతుంది. ఇది ఈలోగా మీరు ఇచ్చేయండి అనేసరికి అయితే మా వారైతే ఈరోజు లిక్విడ్ మా వారు ఇస్తారు. చక్క ఇద్దరం కలిపి హ్యాపీగా గార్డెన్లో ఇలాగ పనులను షేర్ చేసుకుంటూ చేసుకుంటామండి. ఈరోజు జీవామృతాన్ని మొక్కలకి ఇద్దాం అనుకున్నాము. ఇచ్చే ముందు ఒకసారి హార్వెస్ట్లు ఏమైనా ఉంటే తీసేస్తాం కదండి ముందుగాను. హార్వెస్ట్ ఈరోజు ఏంటంటే ఎందుకు తీసేస్తామంటే అది వేసినప్పుడు కొంచెం స్మెల్ ఉంటుంది కదా, మళ్ళీ కొయ్యాలి అవన్నీ తినాలంటే ఇబ్బంది. పైన తీగ జాతులు అయితే కొయ్యమైనా పర్లేదు, కానీ కింద నేల మీద అదే మట్టికి దగ్గరలో ఉన్న ఆకుకూరలు అవి ఏమైనా ఉంటే మాత్రం కోసుకున్న తర్వాత జీవామృతాన్ని కానీ ఏదైనా లిక్విడ్స్ కానీ ఇవ్వాలి. వాటి మీద పడి స్మెల్ లేకుండా ఉంటుంది. ఇవన్నీ కూడా పోయిన ఉల్లిపాయలు పెట్టాను. దీని మీద ప్రత్యేకంగా ఒక వీడియో చేశాను. చాలామంది అమ్మ మీరు చెప్పిన తర్వాత పాడైపోయిన ఉల్లిపాయలను పెడితే ఈ విధంగా మేము హార్వెస్ట్ చేసుకున్నాము, స్ప్రింగ్ ఆనియన్స్ చాలా వచ్చాయి మాకు కూడా అన్నారు. చాలా చాలా సంతోషం అయితే అనిపించిందండి. ఇలా పాడైపోయిన పండగలో పాడైపోయిన ఉల్లిపాయలన్నీ కూడా ఈ విధంగా పెట్టేసరికి మంచిగా మనకి మంచి ఉల్లి ఆకుకూర వచ్చిందండి. అదే స్ప్రింగ్ ఆనియన్స్, ఉల్లికాడలు అన్నీ కూడా అదే ఈ తీగజాతులు అన్నిటి దగ్గర పెట్టేసరికి ఎంత ఎక్కువగా వచ్చిందనమాట. మాకైతే మాత్రం చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది కదా వేస్ట్ మెటీరియల్తో ఇలాగ రావడం అంటే రూపాయి ఖర్చు పెట్టకుండా. దీన్ని అయితే ముందుగా మా వారైతే మాత్రం హార్వెస్ట్ చేసేస్తున్నారు. ఈరోజు వీడియో అంతా మా వారే ఉంటారు చక్కగాను. ఎప్పుడు నేనే కనిపిస్తుంటాను కదా, మా వారు కూడా ఈరోజు చక్కగా గార్డెన్లో హార్వెస్ట్, లిక్విడ్ అవ్వడం అంతా కూడా ఆయన చూసుకుంటాను అన్నారనమాట. అంటే అప్పుడప్పుడు మనకు కొంచెం ఈ గార్డెన్లో ఈ హార్వెస్ట్లు అంటే చేయగలం, కానీ ఆ లిక్విడ్స్ ఇవ్వడం అనేది కొంచెం బరువైన పని ఉన్నప్పుడు, కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు మనం రెస్ట్ తీసుకోవడం మంచిది. కానీ అది రెడీ అయిపోయింది, బాగాలేదు కాబట్టి ఎవరో ఒకరు హెల్ప్ తీసుకుని మనం అది చేయించుకోవాలి తప్పదు. అయితే ఉల్లికాడలు అనేది ఈ వింటర్లోనే తప్ప ఎండాకాలంలో అయితే తక్కువ అండి, సరిగా రావు, పెద్దగా రావు అనమాట.
కానీ చాలా కమ్మటి సువాసనతో భలే ఉన్నాయి. నేను ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేశాను, కర్రీ చేశాను, కూరల్లో వేసుకున్నాము. చక్కగా అన్నిటికీ కూడా ఉల్లిపాయలకు ఆల్టర్నేట్గా దీన్ని అయితే వాడుకున్నాం కదా. ఎంత కమ్మగా ఉన్నాయంటే చాలానండి. ఇంక మనకైతే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనిపిస్తుంది. కొంచెం వేడి స్టార్ట్ అయిపోయింది. రథసప్తమి తర్వాత మనకి ఎలాగైనా సరే హీట్ అయితే స్టార్ట్ అయిపోద్దండి. ఉత్తరాయణంలోకి మారిపోతూ ఉంటాం కదా, ఈ విధంగా అనమాట. ఉల్లికాడలు అయిపోయిన తర్వాత రెండోసారికి మీకు వస్తుంది రాదనేది మొక్కను చూస్తే అర్థమైపోతుంది. కొంచెం హెల్తీగా బాగానే ఉన్నాయంటే ఉంచండి, లేకపోతే తీసేసి మనం ఆ మొక్క దగ్గర కప్పివచ్చు. లేదనేసి అంటే చక్కగా మళ్ళీ మనం కంపోస్ట్లోని వేసుకుంటే అది మంచి కంపోస్ట్ కూడా తయారవుతుందనమాట. ఈ విధంగా ఒక బుట్టడైతే కోసేసామండి చక్కగా. ఉల్లికాడలు చూసారా ఎంత బాగా నవనవలాడుతూ లేతగా భలే ఉన్నాయి కదా. వీటితో నాకు తెలిసిన రెసిపీస్ అయితే మాత్రం ఉల్లికాడలు రోటి పచ్చడి చేసుకోవచ్చమ్మా అని ఒక ఆవిడైతే చెప్పారు. అలాగే నేనైతే అన్ని కూరల్లో ఉల్లిపాయలకు బదులుగా వాడుకుంటున్నా. ఉల్లిపాయ టమాటా కూర ఎలా చేసుకుంటాం అలా చేసుకోవచ్చు. ఇంత బుట్టగా అయితే వచ్చినాయండి. మా వారు చూడు ఎంత ఆనందం పొంగిపోతున్నారో. అలాగే ఇప్పుడు ఈ లిక్విడ్ని అయితే మనం మొక్కలకి ఇచ్చేయడం అయితే చూద్దాము. ఈరోజు మేము గార్డెన్లో చేసిన పని ఏంటి అంటే జీవామృతాన్ని మొక్కలకి ఇవ్వడము. ఇంకో హార్వెస్ట్ కూడా ఉంది, అది కూడా మీరు చూద్దరు కానీ. ఇదిగోండి ఇలాగా 1 లీటర్ వేస్తామన్నమాట. 5 లీటర్ల వాటర్కి 1 లీటర్ వేసి దీన్ని చక్కగా కలిపి మొక్కలకి ఇస్తూ ఉంటే అసలు జీవామృతం అని పేరు పెట్టినందుకు ఆ పేరుకు తగ్గట్టుగానే ఉంటుందండి. ఎలా ఉంటుందంటే జీవాన్ని ఇచ్చేస్తుంది ఇంకంతే. ఇంకా అన్ని రకాల సర్వరోగ నివారణ అని అంటారే అలాంటిదండి. పెద్ద పెద్ద ఆర్గానిక్ రైతులు కూడా ఈ దీని తర్వాత ఏదైనా చేస్తారు, ఎక్కువగా ఇచ్చేది జీవామృతమే అనమాట. చక్కగా ఇది పేడ మాత్రం ఆవు పేడ అయితే చాలా మంచిది. అందులోనూ దేశవాళీ ఆవు పేడ అయితే ఇంకా మొక్కలకి అద్భుతం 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 అనమాట. దేశవాళీ ఆవు కానీ ఒకటి ఉందంటే అసలు ఇంకేమీ అక్కర్లేదండి, ఏమీ కొనక్కర్లేదు. ఇలాగ 10 రోజులకు ఒకసారి జీవామృతం చేసి ఇచ్చినా కూడా మంచిగా వచ్చేస్తుంది. లేదు మీరు ఎక్కువగా ఆవు పేడ మీకు దేశంలో దొరుకుతుంది అనుకునే వాళ్ళైతే చక్కగా పలచగా తక్కువ ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో సగం రేషియాలోని సగం సగం రేషియా తీసుకొని దాన్ని వారానికి ఒకసారి కూడా ఇచ్చి వచ్చండి, ఏమవ్వదు. ఇంకేమీ ఇవ్వక్కర్లేదు, ఏమీ ఇవ్వక్కర్లేకుండా అన్ని రకాల పోషకాలు ఇందులోనే దొరుకుతాయి. అలాగే ఈ జీవామృతం వేయడం వల్ల అండి మనకి అందులో బెల్లం కూడా వేస్తాం కదా, ఎర్త్వామ్స్కి అయితే చాలా చాలా ఇష్టం. అవి అడుగును ఉండిపోయినవి కూడా యాక్టివేట్ అయ్యి మళ్ళీ పైకి వస్తాయండి. పైకి కిందకి తిరుగుతుంటేనే మనకి ఆ మట్టి భూమి గుల్లబారుతూ మంచిగా ఎర్త్వామ్స్ తిరుగుతూ ఉంటే ఆ మట్టి గుల్లబారుతూ ఉంటుంది. అలాగే అది విసర్జించింది వర్మీ కంపోస్ట్ కూడా మనకి మొక్కలకు వర్మీ కొనక్కర్లేకుండా, కోకోపీట్లు కొనక్కర్లేకుండా మంచి గుల్ల మట్టి తయారవుతుంది. అలాగే వేరుకుళ్ళు ఇవి అవి ఏమీ రాకుండా మట్టిలోని దానిలో సారాన్ని, మట్టిలో సారాన్ని పెంచి మొక్కలకి జీవాన్ని అందించే అద్భుతమైన టానిక్ ఈ జీవామృతం అండి. దీన్ని మాత్రం మీరు కనీసం నెలలో ఒక్కసారైనా సరే మొక్కలకి ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. మీకు దగ్గరలో ఆవులు గేదెలు లేవనుకుంటే మాత్రం గోశాలలు ఎక్కడైనా కంపల్సరీ ప్రతి జిల్లాలో గోశాలలు ఉంటాయి, అక్కడ సంప్రదించైనా కూడా తీసుకోవచ్చు చక్కగాను. అక్కడ తీసుకొచ్చి మీరు ఒకేసారి మాటి మాటికి వెళ్ళలేమనుకుంటే కొంచెం పేడ తీసుకొచ్చి కొన్ని పిడకలు పెట్టుకొని కొన్ని కలిపేసి ఆ పిడకలు కూడా నానబెట్టి అప్పుడు దాన్ని కూడా జీవామృతం లాగా ఇవ్వచ్చండి. అంటే ప్రతిసారి మనం వెళ్ళలేమనుకున్నప్పుడు ఒకే క్వాంటిటీ ఎక్కువ తెచ్చుకొని ఇలాగ డివైడ్ చేసుకోవచ్చు అనమాట. అత్యంతకి ఈ జీవామృతాన్ని అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. పళ్ళు, పూలు, కాయగూరలు, తీగజాతులు, ఆకుకూరలు ప్రతి మొక్కకి ఇవ్వచ్చండి. ఇవ్వాలి కూడాను. భూమిని సారవంతం చేసే అద్భుతమైన ఆయుధమే ఈ జీవామృతం అనమాట. పూర్వం అయితే అసలు కెమికల్స్, అదే ఇప్పుడు ఇలాంటి ఫర్టిలైజర్స్ అవి లేని రోజుల్లోని జీవామృతాన్ని ఆవు పేడని పశువుల గత్తంతోనే కదండి మొత్తం చేశారు అప్పుడు వ్యవసాయం అంతాను. అందుకే మన పూర్వీకులందరూ అంత ఆరోగ్యంగా ఆనందంగా బ్రతికేశారనమాట. ఈరోజు గార్డెన్ అంతా కూడా ఈరోజు జీవామృతాన్ని అయితే ఈ విధంగా మొక్కలకి ఇచ్చాము. ఇచ్చి కరెక్ట్గా చూసుకుంటామండి. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత ఇంకోటి ఏదైనా రెడీ చేస్తూ ఉంటామన్నమాట. కానీ జీవామృతం ఇచ్చిన తర్వాత 10-15 రోజులు ఇవ్వకపోయినా కూడా ఆ సారం అయితే మంచిగా సరిపోతుందన్నమాట. అలాగే జీవామృతం ఎప్పుడైనా ఊర్లు వెళ్ళేటప్పుడు కూడా ఊరు వెళ్ళే ముందు జీవామృతం ఇచ్చే వెళ్తామండి. ఎందుకంటే మనం వారం 10 రోజులు లేవనుకోండి మొక్కలు డల్ అయిపోతాయి. వచ్చేలోగా సరిపోవడానికి ఇది బలంగా ఇచ్చి వెళ్తుంటాం అనమాట మేమైతే మాత్రం. ఎప్పుడైనా మనం ఊరు వెళ్ళేటప్పుడు ఒక వారం 10 రోజుల తర్వాత వస్తారు, గార్డెన్ అంతా డల్ అయిపోయినట్టు అనిపిస్తుందండి. మీరు జీవామృతం ఇచ్చి వెళ్ళండి, మళ్ళీ మనం ఉన్నప్పుడు ఎలా ఉందో లేనప్పుడు కూడా గార్డెన్ అలాగే ఉంటుంది. ఊరు వెళ్ళేటప్పుడు కంపల్సరీ జీవామృతం ఇచ్చే మేము వెళ్తామండి ముందుగాను. అయితే ఈ జీవామృతాన్ని చక్కగా ఇలా ఇవ్వడం వలన ఇది వారం రోజులకి దీని రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. ఏది కూడా ఈ రోజు కాదు, ఇది మనం వేసింది సాయిల్ తీసుకోవాలి, సాయిల్ నుంచి వేరు వ్యవస్థ, వేరు నుంచి మొక్కకు వచ్చి ఇవన్నీ ప్రాసెస్ అంతా జరిగి మొక్కలోని మార్పు కనిపించడానికి మనకి ఒక వారం పడుతుంది. ఈరోజు మీరు ఒక సోమవారం మంగళవారం వేసారు, మళ్ళీ సోమవారంకి ఆ మొక్కలో మార్పు తెలుస్తుందండి. చక్కగా నిగనిగలాడుతూ ఏ తెగుళ్ళు లేకుండా ఆరోగ్యంగా ఎదుగుతాయి. చక్కగా మా వారైతే ఈ విధంగా జీవామృతాన్ని ఇచ్చారు.
జీవామృతం ఇచ్చిన తర్వాత మాత్రం మొక్కలు వారం రోజులు మీకు తేడా తప్పనిసరిగా తెలిసింది చూడండి. అయితే ఈరోజు జీవామృతం ఇస్తున్నాం కదా, నిన్న సాయంత్రమే కొంత హార్వెస్ట్ అయితే చేశారండి మా వారైతే మాత్రం. తెల్ల ముల్లంగి అయితే ఒకటి వచ్చింది మాకు, అంటే అన్ని కలిపి వేసాను. తెల్ల ముల్లంగి ఎర్ర ముల్లంగి నార్లు పోసాను, కొన్ని పోయి కొన్ని వస్తుంటాయి కదా. అలాగే తెలుపు అయితే చాలా తక్కువ వచ్చింది, కానీ ఎరుపుది వచ్చిందండి. ఎరుపు తర్వాత పింక్ కాంబినేషను ఆ విధంగా ఈ ధర్మాకోల్ బాక్స్లోని ఒక తీగజాతి అదే మొక్కను ఒక పచ్చిమిర్చి ఉంది, ఆ దగ్గర కొంచెం ఖాళీ ఉంటే అలా పెట్టేస్తాం. రాడిష్ మరి ఒక్క సీజన్లోనే కదండి, మీకు ఎక్కువసార్లు ఇది హార్వెస్ట్ చూపిస్తూనే ఉంటాను ఇంకా నేను, ఎందుకంటే ఒకేసారి అన్నీ కోసేసినా కూడా తినలేం కదా. అందుకు మొత్తం గార్డెన్ అంతా కూడా ఏ రోజు 2 రోజులకు ఒకసారి, 2-3 రోజులకు ఒకసారి ఈ విధంగా నేను ఒకసారి మా వారు ఒకసారి అయితే హార్వెస్ట్ చేసి వాడుకుంటున్నాము.
ఈ 4 రోజులు దీన్ని తప్పనిసరిగా వాడాలి. దీనిపై ఒక వీడియో కూడా చేశాను, చూడండి. ఎంత హెల్త్ బెనిఫిట్స్, సీజనల్ ఫుడ్ కంపల్సరీగా తినాలి. ఈ స్మెల్ నచ్చదని చాలామంది అవాయిడ్ చేస్తుంటారు, కానీ వాడాలండి. ఇందులో ఆకులు కూడా మంచి మెడిసినల్ వాల్యూస్, దుంపలు అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఈ సీజన్లో ఈ ఫుడ్ తినడం వల్ల మన కడుపులోని కఫాలు, నులుపురుగులు అలా ఉన్నా కూడా పోయే తత్వం వీటిలో ఉంటుంది. అందుకే ఏ సీజన్లో వచ్చే ఫుడ్ ఆ సీజన్లోనే తినాలి. అది ఫ్రూట్స్ అవ్వచ్చు, కూరగాయలు అవ్వచ్చు, ఏదైనా కూడాను. ఆల్రెడీ నిన్న సాయంత్రం మళ్ళీ దుంపలకి మళ్ళీ స్మెల్ పట్టేస్తుంది. లిక్విడ్ వేసిన తర్వాత కోస్తే కొంచెం స్మెల్ వస్తుంది, అది జీవామృతం స్మెల్ అనేసి ముందే హార్వెస్ట్ చేసేసాము. ఈ విధంగా మనం ఏంటంటే ఆకులు కూడా వాడుకోవచ్చు అని చెప్పాం కదండి. అన్ని టబ్బుల్లో మాకు ఉంది అయితే ఈ రాడిష్ అయితే మాత్రం, కానీ తీసేస్తున్నాం. మీకు ఇంకా మహా అయితే ఇంకో 2 హార్వెస్ట్ల వరకు కనిపిస్తుంది, ఇంకా అక్కడ నుంచి మనకి ముల్లంగి కనిపించదు. అంటే ఒక సీజన్లో ఏది వస్తే అది రెగ్యులర్గా హార్వెస్ట్లో వస్తూనే ఉంటుంది. మునగ వచ్చింది అనుకోండి 4-5 హార్వెస్ట్లకు వస్తుంది. అలాగే ముల్లంగి, అలాగే వంగ అవన్నీ కూడా కాస్తూ ఉంటే మీతో మాట్లాడుకుంటూ రోజు హార్వెస్ట్ చేస్తాను. నేను ఏ రోజు గార్డెన్లో ఏది హార్వెస్ట్ చేసినా, ఏది పని చేసినా కూడా వీడియో వస్తుంది కదా మీకు. ఓకేనండి, చూసారా ఎంత తెంపారో ముల్లంగి దుంపలు అయితే మాత్రం చాలా చాలా సంతోషం వేసింది. దుంపలు తక్కువ, ఆకులు ఎక్కువ వచ్చాయి. ఈ ఆకులతో కూడా మంచి ద్రావణం అయితే మనం తయారు చేసుకోవచ్చు. అది కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను వీడియో. ఈ ఆకులు మీరు వాడుకున్నంత వరకు వాడుకోండి. చెప్పాను కదా, రోటి పచ్చడి, రసము, అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా వాడుకోవచ్చు. చారులో వేసుకోవచ్చు, అలాగే చక్కగా లేత ఆకులు కూరలో కూడా వేసుకోవచ్చు అనేసి. అలాగే మీకు వీలు కానప్పుడు చక్కగాను మీకు దీన్ని మా మొక్కలకి ఒక మంచి ద్రావణం కూడా తప్పనిసరిగా తయారు చేయండి. సీజనల్ మొక్కలు మనకెంత ఆరోగ్యమో వాటి తాలూకు ద్రావణాలు కూడా మొక్కలకి అంతే ఆరోగ్యం అండి. తప్పనిసరిగా ఈ ద్రావణాన్ని అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఒకసారి అయితే మీరు చూద్దురు కానీ.
ఇదండి ఈరోజు వీడియో అయితే. మొక్కలకి మంచిగా జీవామృతాన్ని ఇచ్చి మంచి హార్వెస్ట్ అయితే చేస్తాం. ముల్లంగి దుంపలు మాకైతే పండగ అయిపోతుంది, అంత బాగా వస్తున్నాయి అనమాట. సాంబార్లోకి చాలా బాగుంటాయి ముల్లంగి దుంపలు. ఆకులతో ద్రావణం అన్నాను కదా, తప్పనిసరిగా చేసి మొక్కలకి ఇస్తే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్. నచ్చితే ఒక వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తే డబల్ కలర్లో ఉన్నాయి, ఇలా వైట్ కలర్లో ఉన్నాయి, చిన్నవి పెద్దవి అన్నీ కలిసే ఉంటాయి. ఓకేనా, బాయ్ బాయ్.